హలో, మంచుకున్నారా? ఇక మొన్న khairthabad ganesh దగ్గర పోతున్నాం అని చెప్పి పోస్ట్ పెడితే కదా, ఇక పోయినాం. ఆ ముచ్చట్లే ఈ వీడియోలో చెప్దామని చెప్పి వీడియో తీసిన, ఆడింత ఆడింత కొంచెం కొంచెం కలిపి ఇంత వీడియో తీసినా చూడురి, మీకోసమే మంచుకుంటుంది, ఫన్ ఫన్ ఉంటుంది. ఇక మొన్నటిదాకా ఆరోగ్యం మంచిగా లేకుండా ఉండే, హాస్పిటల్ చుట్టూ తిరుగుడైంది. ఇంట్లో ఉంటే గిట్లనే బద్ధకంగా ఉంటుంది అని చెప్పేసి ఏదో జర ఓపిక తెచ్చుకొని మా పాప కోసం, ఇక ఆమె బలవంతం చేసింది మా పాప, ఆమె కోసం తీసుకొని పోయినాం. ఇక దిగంగానే ఏమంటుందో ఇది చూడండి మా పాప.
ఆయన ఎవరు చిక్కి తెలియదా? అంబేద్కర్, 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 ఆయనే అంబేద్కర్ చిక్కి.
ఆయన చదువిస్తాడా? చదువు అంటే నేర్పిస్తాడా?
చదువు నేర్పిస్తాడు. చదువు. ఇవాళ 2 ఇడ్లీలు తింటే ఏం ఆకలి ఆగుతుంది? చిక్కమ్మకి ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది. ఏమైనా టిఫిన్ చేయాలి. ఇక మేము బాగా కార్లో వచ్చినాం. ఇగో వీళ్ళు బైక్ మీద వచ్చారు. ఏ చెప్పులా చెప్పులా ఏ గీ రాళ్ళని నడతా అనువే. ఆయన మొన్న నిన్ననే కొత్త చెప్పులు కొన్నాడని ఆయన భయం. కానీ నిన్ననే కొత్త చెప్పులు కొన్నావు కదా మొన్న, అందుకే కొత్త చెప్పులు పోతాయని భయపడుతున్నా అమ్మ.
జర ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తాను, జర సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.
ఎందుకు ఫ్యాన్స్ పెట్టుకొని అమ్ముతావా? రేట్లు ఉంటాయంటే ఏమో అమ్ముతాను కంటే అనుకున్నా నేను. ఏముంది మామూలుగా అయితే 20 రూపాయలు అయితే మనం ఈడ 40 రూపాయలకి అమ్ముతుండొచ్చు. ఆయన అమ్మ షాపింగ్ కనబడద్దురా నాయన వీళ్ళకు. ఏ అటేం చూస్తా ఇట్టుడా.
చూసారా, వెళ్ళగానే షాపింగ్ అంట. ఇక మాకు నా చిక్కీకి ఏమో గోకుతుంది, ఆకలి వేస్తుంది. ఇక వాటర్ మిలన్ తీసుకున్నా, ఆమె తినుకుంటూ రుకుతుంది, వాళ్ళమ్మ సగం తినుకుంటే సగం పాపకు పెడుతుంది. అట్లుంది కథ. అసలు ముచ్చట ఏంటంటే ఇక మా ఈ సంవత్సరం ఈ khairthabad ganesh చూస్తున్నాను కూడా అనుకోలే. అంటే ఏదో అవుతుందని కాదు, కానీ ఇక మొన్నటిదాకా ఆరోగ్యం మంచిగా లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుడు ఉండే కదా, ఓపిక ఉండదేమో, వెళ్తానో వెళ్ళనో అనుకున్నా. ఇక మా పాపనేమో రోజు హైదరాబాద్ గణపతి పోదాం, హైదరాబాద్ గణపతి పోదాం అని రోజు అడుగుతుంది. ఇక నన్ను అడగలేక ఊకే తను అంటుంటే నాకు చాలా బాధ అనిపించింది. నేను వెళ్ళకపోయినా మా అల్లునితోటైనా మా బామ్మడితోటైనా వీళ్ళను పంపిద్దామని చెప్పేసి అనుకున్నా. బట్ నేను అనుకున్నా ఎట్లా ఉంది, ఎప్పుడున్న ఆరోగ్యం ఏదో రకంగా ఇబ్బంది ఉంటూనే ఉంటుంది, చూద్దాం బయటకు వెళ్తానన్నా కొంచెం యాక్టివ్గా ఉంటుందని చెప్పేసి నేను కూడా కొంచెం ధైర్యం చేసి ఈ హాస్పిటల్ తిరిగి తిరిగి ఉన్నా కానీ పర్వాలేదని చెప్పేసి నేను కూడా పోయినా. ఇక్కడ ఒక టెడ్డీ కూడా ఉంది, ఫోటో దిగుతున్నారు. అక్కడ వాళ్ళు ఏదైనా నచ్చితే డబ్బులు ఇస్తున్నారు వాళ్ళకి. మేమందరం ముందు నడుచుకుంటూ వెళ్ళాం. మా ఆవిడకి అయినా బొట్టు పెడతా అని అంటే ఆమె ఆగిపోయింది, ఆమె బొట్టు పెట్టేసుకుంది. ఇంకో విషయం ఏంటంటే మేము డబ్బులు పట్టుకొని ముందు వెళ్ళిపోయినాం, ఆమె దగ్గర డబ్బులు లేవు, ఆయనకి ఇవ్వడానికి చిల్లర కూడా లేకపోతే డబ్బులు కూడా ఇవ్వలే. ఇక అట్లే వచ్చేసింది, ఏమనలేదులే ఆయన. కానీ ఇక అది క్యూ లైన్ 2 అంట మన ఖైరతాబాద్ ఇది imax దగ్గర నుంచి వచ్చే వాళ్ళకి క్యూ లైన్ 2 అని చెప్పేసి పెట్టారు అక్కడ నుంచి. సో ఆ క్యూ లైన్ నుంచి డైరెక్ట్గా గణపతి దగ్గరికి తీసుకెళ్ళేటట్టు ఫెన్సింగ్ వేసిర్రు అన్నట్టు అటు ఇటు. అంటే ఎక్కువ మన ఇక క్రౌడ్ ఉండకుండా. ఇక మళ్ళీ బావ ఎత్తుకున్నాడు, వాళ్ళ పెద్ద బావ మణి బావ ఎత్తుకున్నాడు. ఎందుకంటే ఆమెకి నడవడానికి కనిపించదు, మళ్ళీ నడవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎత్తుకున్నాడు. ఇక ఎక్కడి నుంచి జర కనబడతలేదు, కొంచెం ముందు పోయినాక కనబడుతుంది. కానీ ఇక తను బాగా చాలా ఎగ్జైటెడ్గా ఉంది పాప కూడా. క్రౌడ్ బాగానే ఉంది. ఇంక మేము కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంట ఆ టైంలోకి వెళ్ళినాము. జర ఇక ఎండ గట్టిగా ఉంది కానీ పర్వాలేదు. అంటే ఎక్కువ అక్కడ జరిగేది ఏంటంటే వెళ్ళిన వాళ్ళు గణపతిని చూసుకుంటూ ముందుకెళ్ళకుండా ఫోటోలు అక్కడక్కడ లేట్ అవుతుంది అన్నట్టు. ఇక అదే మేము ఉన్న క్యూ లైన్లోనే ఇట్లా ప్రసాదం పెట్టిర్రు, మధ్యలో ఇంత ప్రసాదం కూడా వేసినాం. చెప్పినా కదా పొద్దుగాల ఏం తినకుండా అదే 2 ఇడ్లీలు తినేళ్ళేసరికి ఆకలి వేసింది అని అంటూ ఇక అట్లనే కొంచెం ప్రసాదం తినేసరికి కొంచెం మంచిగా కంట్రోల్ అయింది. అందులో అక్కడే వాటర్ ఉన్నాయి, వాటర్ కూడా తాగేసి ఇక ముందుకు నిమ్మలంగా వచ్చినాం. కొంచెం ముందుకు వచ్చినాక ఇట్లా వీడియో పట్టుకొని వచ్చిన, ఎవరో ఒకరు వీడియో తీస్తున్నాం, ఒకరు చూస్తున్నాం, మొక్కుతున్నాం, అట్లా నడుస్తూనే ఉంటుంది. మేము కూడా చూపించాలి కదా మీకు ఎట్లా వెళ్ళినా ఏం జరిగిందని చెప్పేసి ఇక అది అట్లా జరిగింది. మొత్తానికి చూస్తున్నారు కదా మన మహావిశ్వశాంతి khairthabad గణపతిని. చాలా బాగా అనిపించింది నాకు ఎగ్జైటెడ్గా. ఎందుకంటే ఈ సంవత్సరం మిస్ అయిపోతానేమో. ఎందుకంటే నాకు ఎన్ని గణపతులు ఉన్నా హైదరాబాద్లో కానీ ఎక్కడైనా ఎన్ని గణపతులు ఉన్నా మన ఖైరతాబాద్ గణపతి చాలా స్పెషల్. ఈసారి పోటా పోటీగా పెద్ద పెద్ద గణపతులు పెట్టిరు, కొంచెం ఫేమస్ సెటప్లు వేసిరు, అన్నీ వేసిరు. బట్ ఖైరతాబాద్ గణేష్కున్న ప్రత్యేకత అనేది ఎప్పటికీ పోదు. సో అంత స్పెషల్ ఉంటుంది మనం ఖైరతాబాద్ గణపతి. నాకు హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కూడా చాలాసార్లు, అంటే కొన్నిసార్లు మిస్ అవ్వచ్చులే కానీ చాలాసార్లు మ్యాక్సిమం ఖైరతాబాద్ గణేష్కి రావడం అనేది కామను. ఇంకా నిమజ్జనం రోజు అయితే ఇక మామూలుగా ఉండదు. పొద్దున్నే ఇక కొంచెం ఆ రోజు హాలిడే ఉంటుంది కాబట్టి మంచిగా తినకుండా పోయేది అన్నట్టు మన నిమజ్జనం రోజు. ఇక అన్ని ఎక్కడ పడితే అక్కడ అన్నదానాలు పెట్టేది. ఆ లోయర్ ట్యాంక్ బండ్ నుంచి అక్కడ నుంచి ఆ ప్రసాదాలు పెట్టేది, తినుకుంటా మంచిగా డప్పులు డ్యాన్సులు ఎగురుకుంటా మంచి ఎంజాయ్ చేసేది. ఇక ఇప్పుడు మన అంత సీన్ లేదులే, ఎంజాయ్లు డ్యాన్సులు అనేది చేస్తామేమో కానీ జర టైం పడుతుంది. ఇక అట్లా ఉన్న దాంట్లో మనం సర్దుకుంటూ సర్దుకుంటూ పోవాలి. అన్నీ ఒకసారి కావాలంటే ఎట్లా ఉంటుంది. ఇక ఈ సంవత్సరాన్న దేవుడు మనకు గణపతి జర కరుణించి ఈయన ఆరోగ్యాన్ని కుదుటంగా ఉంచుతుండు. ఎందుకంటే తెలుసు కదా ముచ్చట, మనకు ఉన్న ఇంత పెద్ద ప్రాబ్లంని బాధల్ని మన విఘ్న వినాయకుడు మా విఘ్నాలన్నీ తొలగించి నన్ను ఇంకా మంచిగా ఆరోగ్యంగా ఉంచుతాడని కోరుకుంటున్నాం. మీ అందరం వెళ్ళి ఆ దేవుడికి మొక్కుకున్నాం. మా కోరిక కూడా అదే, ఇంకా కొంచెం నేను క్యూర్ అయ్యి మంచిగా పాపతోటి ఇంకా లైఫ్ని కొంచెం సెట్ చేసుకోవాలని చెప్పేసి మా ఉద్దేశం.
దర్శనం అయిపోయింది.
చూద్దాం మా గణపతి ఏం చేస్తాడో. ఇక మీ అందరు కూడా మంచిగా ఉండాలని కోరుకున్నా. నా సబ్స్క్రైబ్స్ అందరికీ మీ అందరికీ కూడా చాలా thanks అండి.
చిక్కే చూసినావా గణపతిని?
మీ అందరిలో ఎవరైనా ఖైరతాబాద్ గణేష్ని చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి.
తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అంటే మీరు ఎంతమంది చూసారో మనకు కూడా తెలుస్తుంది మన సబ్స్క్రైబర్స్లో. అట్లా మొత్తానికి దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం.
బేరం చేస్తురు.
ఇక బయటకు వచ్చినాక ఇక్కడ పెద్ద యుద్ధమే జరిగింది. ఎందుకంటే పాప అక్కడ నుంచి ఇది కొని అది కొని అనుకుంటూ వస్తే ఏది కొనియలేదు. ఇక లాస్ట్కు ఏదో ఒకటి కొనిరా నాయన, పైసలు ఎక్కువనో తక్కువనో ఈడిదాకా వచ్చినందుకు అని చెప్పి చెప్తే ఇక ఐదుగురు పోయి ఆమె కోసం ఇట్లా ఒకటి షాపింగ్ చేసారు అన్నట్టు. ఏం కొన్నారంటే 30 రూపీస్ ఏమో పెట్టి బాల్ కొన్నారు. దానికి ఐదుగురు పోయి ఆయన దగ్గర బేరమాడి తీసుకుంటే అక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు బేరమాడి లోపు వీళ్ళు ఆయన ఇస్తాడో ఇయ్యడం మళ్ళీ లాక్కుంటాడేమో అని చెప్పి మా పాప బాధ, మా పాప బాధే అగో పట్టుకొని పోయి ఇవ్వట్లేదు. ఇక సరే తీ అని చెప్పేసి నేను ఎంతో కొంత ఇచ్చేసి తీసుకోండి అని చెప్తే ఇక మావిడేమో ఈ క్రౌన్ తీసుకో, బర్త్డేలకి వాటికి వీటికి ఏదైనా బాగుంటుంది అది ఇది అంటే మా పాపకు అస్సలు నచ్చలేదు అది ఆ క్రౌన్. ఇక మొత్తానికి ఆ బాల్ తీసుకుంది. ఇక ముందుకు మళ్ళీ నిమ్మలంగా imax దగ్గర నుంచి నడుచుకుంటూ ఇంటికి పోదాం అనుకుంటే ఇక మా వాళ్ళు ఉండి ఏమన్నారంటే, ఇంత దూరం వచ్చినాం, ఎండలో తిరిగి తిరిగి ఉన్నాం, అలసిపోయి ఉన్నాం, జరసేపు లోపల చల్లగా ఉంటుంది imax లో పోదా అని చెప్పేసి అలా అన్నారు. నేను రానంటే రాను, మీరే ఊరి, నాతో చేత కాదు అని చెప్పి బయటకు నిలబడతా అంటే వాళ్ళు ఫస్ట్ పోయిర్రు. పోయినాక ఇక ఇట్లా బాగుండదని చెప్పేసి ఇక ఒక్కనే ఉంటాం చూద్దామని చెప్పేసి నేను కూడా లోపలికి పోయినా నిమ్మలంగా ఏమైనా కూర్చుందామని చెప్పి. ఇక ఎట్లుంటుంది అంటే మనకి అందరూ ఒక దగ్గర ఉంటే నేను సపరేట్గా ఉంటే ఎట్లుంటుంది గట్లా. అందుకని ఇక నేను కూడా బ్యాగ్ పట్టుకొని లోపలికి పోయినా. అంటే బ్యాగు లోపలికి రానియరేమో అని చెప్పేసి ఎవరో ఒకరు బ్యాగ్ పట్టుకొని ఉందాం అనుకున్నాం, కానీ చిన్న బ్యాగే కదా పంపించరు. చెక్ చేసి బ్యాగ్ కూడా చెక్ చేసి పంపించరు. జర పెద్ద బ్యాగులు అవి ఉంటే బయట బ్యాగేజ్ కౌంటర్లో పెట్టుకుంటారు, కానీ ఇక నన్ను పంపించరు. నేను కూడా తీసుకొని లోపలికి వచ్చినాం అందరం. ఇక ఫస్ట్ ఫ్లోర్కు అట్లా వచ్చినాం. వస్తే ఇక అక్కడ గేమ్ సెక్షన్ ఉన్నాయి. ఈమె ఇక మా పాప గేమ్స్ అవన్నీ అనుకున్నది కానీ అనుకున్నది కానీ బయటికి చెప్పలే. జర అటు ఇటుగా అన్ని ఫోటోలు దిగినాం. ఆ తిప్పి చూసేసరికి టైం అంతా అయిపోయింది ఆడికే. ఇక ఆడలేక పోతే ఇక ఫోటోలే ఇంకేమున్నా చెప్పు, ఫోటోలే. ఇక ఏమో రైలు అంట ఎక్కిద్దాం అనుకున్నాం కానీ ఇక ఎక్కియలే. ఇక అట్లనే తిరిగినాం కాసేపు లోపల చల్లగా చల్లచల్లగా ఏసీ ఉన్నదని చెప్పేసి అటు అటు తిరిగి 5-6 ఫోటోలు తీసుకున్నాం. మంచిగా చేసినాం. ఇంతకుముందు నాకు imax తోటి చాలాసార్లు వచ్చిన ఆల్రెడీ అప్పట్లో imax లో సినిమాకి ఇప్పుడు వచ్చేదాం. ఇక చాలా రోజులైంది. అప్పట్లో హైదరాబాద్లో పెద్ద అది అంటే imax ఏ. నాకు అప్పటికే ఓపిక అయిపోయింది. లెఫ్ట్ సైడ్ లెగ్ బాగా గుంజింది, ఎక్కువసేపు నడిచినందుకో నిలబడ్డందుకో తెలియదు. ఇక అటో ఇటో కొద్దిగా నేను ఎక్కువసేపు వాళ్ళతో మూవ్ అవ్వలేదు, కానీ ఒక దగ్గర ఇక వాళ్ళ పక్కన ఇక కొంచెం ఒక 2-3 ఫోటోలు దిగినా పక్క పండి నిలబడ్డా. ఇక వాళ్ళు జర అటు ఇటు కొంచెం యాక్టివిటీ పాపను తిప్పి తీసుకొచ్చిర్రు. ఎందుకంటే చాలాసేపు నాకు అప్పట్లో సయాటిక్ ఉండేది, ఎక్కువసేపు నిలబడితే లెఫ్ట్ సైడ్ లెగ్ నేను నాకు అంత సపోర్ట్ చేయకపోయేది, తొంటిలో బాగా నొప్పి ఉండేది. సో అదే కొంచెం ఉంది, ఇక ఇప్పుడైతే పర్వాలేదు. ఈ ఇట్లాంటి మాల్లోకి వచ్చినప్పుడు పిల్లలకైనా గేమ్స్ అలాంటివి చూపించాలంటే భయం వేస్తుంది. మనలాంటి వాళ్ళకు అంతంత కాస్ట్లు పెట్టి గేమింగ్స్ ఆడించడం, తిప్పడం, కొనియడం అంటే మామూలు విషయం కాదు. అట్లుంటుంది. సినిమాలు అంటేనే ఆలోచించి ఆలోచించి వెళ్తాం మనం. ఇక అట్లాంటిది అందులో యాక్టివిటీస్ అన్నిటిని పిల్లల్ని తిప్పాలంటే కొంచెం ఇక ఆలోచించుకుంటాం మనం, ఇక ఏం చేస్తాం తప్పదు అది. ఇక అదే యాక్టివిటీస్ అందులో ఏం చేయలేదు, ఏం కొనలేదు. కానీ మొత్తానికి ఇక imaxలో కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వచ్చేసినాం. ఎవరో ఎక్కినారు బాగా, అది ట్రైన్ తిరుగుతూ ఉంది, అప్పటికి మంచిగా ఉంది కదా. ఈడ ఒకటి గమనించిన నేను, నాకు అప్పటి నుంచి అర్థం కాలేదు ఎందుకు ఫోటోలు దిగుతుర్రు అంటే. ఇది చూసిరు కదా, మీకేమైనా అర్థమైందా ఈ దీంట్లో వీడియోలో? మేము వాళ్ళు ఫోటో తీస్తుంటే పక్కన హల్క్ ఉన్నాడు. అంటే మన పక్కన హల్క్ నిలబడ్డట్టుగా ఆ స్క్రీన్ చూపిస్తుంది. అది సీసీ కెమెరా లాగా ఉంది, మనం పిక్చర్ అక్కడ కనబడుతుంది, మన పక్కన హల్క్ ఉన్నాడు. ఓహో అది కోసమా అని చెప్పేసి అనుకున్నా. ఇక మొత్తానికి ఆ imax నుంచి బయలుదేరి ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇక ఇది తెలుసుగా తెలుగు తల్లి ఫ్లైఓవరు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత ఇది మన ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ ఎక్కిన ఫ్లైఓవర్. ఇది కొంచెం వెదరు సిటీ మంచిగా కనబడుతుందని వీడియోలు తీసినాం.
ఈ రామ్నగర్లో అయినా ఇక వాళ్ళందరూ ఇక్కడ రామ్నగర్లో మన శివలింగంది కొంచెం సెటప్ చేసి గణపతి ఉందంట చూడ్డానికి కానీ పోయిర్రు. నాకు ఓపిక లేదు, జర కాలు గుంజుతుంది బాగా. ఇక అప్పటికే మనం బాగా ప్రయత్నాలు చేసినట్టే. ఇక అందుకే కొంచెం ఇక్కడ కార్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటా, మీరు పోయిరా పోరని చెప్పిన ఇట్లా కూర్చున్నా. ఇక వత్తలేరు వాళ్ళు, చూద్దాం.